మన ప్రియతమ నాయకుడు rahulgandhi గారు ఈ చర్చలకు ఇక్కడికి వచ్చినప్పుడే ఇక్కడ నుంచే ఆయన మనసులోని మాట ఈ దేశానికి జాతికి వినిపించారు. అది మామూలు విషయం కాదు. భారతదేశ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైనటువంటి విధానపర నిర్ణయాన్ని ఈ జడ్చర్ల నడిబొడ్డు నుంచి వారు మాట్లాడుతూ ఒక మాట చాలా స్పష్టంగా చెప్పారు. ఈ దేశంలో ఉన్నటువంటి సంపద, ఈ దేశంలో ఉన్నటువంటి వనరులు కొద్ది మంది చేతుల్లోకి పోతా ఉన్నాయి. అటువంటి సంపదని, వనరుల్ని ఈ దేశంలో అత్యధిక శాతంగా ఉన్నటువంటి బలహీన వర్గాలకు కూడా అందించాలి. అందించకపోతే చాలా నష్టం జరుగుతుందని చెప్పి ఆ బలహీన వర్గాల కోసం కుల గణన జరగాలి. అది జరిగితే ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్న సంపదంతా ఆ లెక్కల ప్రకారం పంచడానికి అవకాశం ఉంటుంది. ఆ పంచే కార్యక్రమానికి దేశంలో ముందుగా కులగణన జరగాలని చెప్పి గొంతెత్తి దేశవ్యాప్తంగా మాట్లాడుతూ జడ్చర్ల పట్టణంలో ఒక మాట చెప్పారు. ఇప్పుడు జరిగే ఎన్నికలు దేశ ఎన్నికల కంటే ముందు ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మా ప్రభుత్వం రాగానే దేశంలో జరిగేటువంటి కుల గణనని మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం నుంచే మొదలు పెడతామని చెప్పి ఈ జడ్చర్ల పట్టణం నుంచి చెప్పారు. వారు చెప్పినటువంటి మాటని, వారు చూపించినటువంటి మార్గంలో వారిచ్చినటువంటి సందేశాన్ని తూచా తప్పకుండా ఆయన ఆలోచన మేరకు నిన్న మీ అందరికీ తెలిసిందే, ఒక చారిత్రాత్మకమైనటువంటి విధానపరమైన నిర్ణయాన్ని రాష్ట్ర శాసనసభలో congress ప్రభుత్వం rahulgandhi గారి ఆలోచన మేరకు కుల గణన చేయటానికి ఏకగ్రీవంగా తీర్మానం చేసినటువంటి విషయం మీ అందరికీ తెలియజేయటానికి ఇదే చర్చలకు వచ్చి ఇక్కడ మాట్లాడటానికి నిజంగా నేను చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను, సంతోషిస్తా ఉన్నాను కూడా.